నమస్తే, welcome to N T V Global Roundup. Bangladesh మాజీ ప్రధాని షేక్ హసీనాపై మరో హత్య కేసు నమోదైంది. ముప్పైదేళ్ల ఉపాధ్యాయుడు సలీం హుసేన్ హత్యకు సంబంధించి బోగర్ సదీర్ పోలీస్ స్టేషన్లో ఈ కేసును నమోదు చేశారు. డెబ్బై ఆరేళ్ల హసీనా తన పదవికి రాజీనామా చేసే ముందు జరిగిన విద్యార్థుల ఆందోళనలో పాల్గొన్న హుసేన్పై అవామీ లీగ్ నేతలు, కార్యకర్తలు పదునైన ఆయుధాలతో దాడి చేసి హతమార్చినట్లు అభియోగం. హసీనా ఆదేశాలతోనే ఈ దాడి జరిగినట్లు మృతుడి సోదరుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కిరాణా దుకాణం యజమాని హత్యకు సంబంధించి హసీనాపై ఇప్పటికే ఓ హత్య కేసు నమోదైన విషయం తెలిసిందే. టర్కీ పార్లమెంట్లో అధికార ప్రతిపక్ష సభ్యులు కొట్టుకున్నారు. గతేడాది జరిగిన ఎన్నికల్లో వర్కర్స్ పార్టీ నేత క్యాన్ అటేలా పార్లమెంట్ డెప్యూటీగా ఎన్నికయ్యారు. అయితే ఆయన రెండు వేల పదమూడులో జరిగిన ప్రభుత్వ వ్యతిరేక నిరసనలకు సంబంధించిన కేసులో జైలు శిక్షను అనుభవిస్తున్నారు. పార్లమెంట్కు హాజరయ్యేందుకు తనకు అవకాశం ఇవ్వాలని ఆయన కోరుతున్నారు. రాజ్యాంగ కోర్టు ఆయనకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. ఈ అంశంపై శుక్రవారం పార్లమెంట్లో జరిగిన చర్చ భౌతిక దాడులకు దారితీసింది. వర్కర్స్ పార్టీ సభ్యుడిని అధికార పార్టీ సభ్యుడు కొట్టినట్లు వీడియోలో కనిపించింది. చివరికి ఓ మహిళా సభ్యురాల్ని కూడా రక్తం కారేలా కొట్టారు. ఈ వీడియోలు కాస్త వైరల్గా మారాయి. పాలస్తీనీయులు చేసుకున్న వీసా దరఖాస్తులను ఆస్ట్రేలియా తిరస్కరిస్తుంది. వారి దరఖాస్తులు ఎక్కువగా తిరస్కరణకు గురవుతున్నాయని తాజా నివేదికలు పేర్కొంటున్నాయి. అదే సమయంలో ఆస్ట్రేలియా ఇజ్రాయెల్ పౌరుల వీసా దరఖాస్తులకు మాత్రం ఆమోదం తెలుపుతుండటం గమనార్హం. పదివేల ముప్పై మూడు మంది పాలస్తీన్లు ఆస్ట్రేలియా వీసాకు దరఖాస్తు చేసుకోగా వీటిలో రెండు వేల తొమ్మిది వందల ఇరవై రెండు వీసాలు ఆమోదం పొందగా ఏడు వేల నూట పదకొండు తిరస్కరణకు గురయ్యాయి. ఇక ఇజ్రాయెల్ పౌరుల వీసా దరఖాస్తుల్లో రెండు వందల ముప్పై ఐదు దరఖాస్తులను తిరస్కరించగా ఎనిమిది వేల ఆరు వందల నలభై ఆరు ఆమోదం పొందాయి. పాలస్తీన్ల ప్రవేశం ఆస్ట్రేలియాలో జాతీయ భద్రతకు ముప్పుగా పరిణమిస్తుందని ఆ దేశ ప్రతిపక్ష నాయకుడు పీటర్ డటన్ అన్నట్లు సమాచారం. బంగ్లాదేశ్లోని హిందువులు, ఇతర మైనారిటీలకు భద్రత కల్పిస్తామని, దాడుల నుంచి రక్షణ కల్పిస్తామని తాత్కాలిక ప్రభుత్వ సారథి మహమ్మద్ యూనుస్ భారత ప్రధాని మోదీ హామీ ఇచ్చారు. యూనస్ శుక్రవారం మోదీకి ఫోన్ చేసి మాట్లాడారు. షేక్ హసీనా పదవీచ్యుతురాలైన తర్వాత పరిణామాలలో మోదీ, యూనస్లు మాట్లాడుకోవడం ఇదే తొలిసారి. వివిధ అభివృద్ధి పనుల్లో బంగ్లాదేశ్ ప్రజలకు సహాయపడటానికి కట్టుబడి ఉన్నామని యూనస్కు ప్రధాని తెలిపారు. అదే సమయంలో బంగ్లాదేశ్లోని హిందువులకు భద్రత కల్పించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పారు. బంగ్లాదేశ్లోని పరిస్థితి అదుపులోకి వచ్చిందని, సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయని మోదీ స్పష్టం చేసినట్లు యూనస్ తెలిపారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ తరపున పోటీ చేస్తున్న ఉప అధ్యక్షురాలు కమలా హ్యారిస్పై వ్యక్తిగత దాడులకు దిగే హక్కు తనకు ఉన్నట్లు భావిస్తున్నట్లు మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చెప్పుకొచ్చారు. తాను ఎదుర్కొంటున్న నేరాభియోగాలే అందుకు ప్రధాన కారణమని చెప్పారు.
న్యూజెర్సీలోని తన గోల్ఫ్ క్లబ్లో విలేకరులతో ట్రంప్ మాట్లాడుతూ, హారిస్ విధానాలు ఘోరం. దేశ ఆర్థిక వ్యవస్థను ఆమె నాశనం చేశారు. ఆమెపై నాకు చాలా కోపముంది. న్యాయ వ్యవస్థను ఆయుధంగా చేసుకొని నాపై, మరికొందరిపై చాలా కేసులు పెట్టించారు. ఆమెపై వ్యక్తిగత దాడులకు దిగేందుకు నాకు హక్కు ఉందని భావిస్తున్నా అని పేర్కొన్నారు.